కుంభకోణాలను కుంభమేళాలో చేసిన జగన్ కుట్ర రాజకీయాలు కొత్త కాదు. గత ఎన్నికల్లో BJP ని మతతత్వ పార్టీ అన్న జగన్ తన అవినీతి కేసులు బయటకి రాకుండా BJP తో అంతర్గత ఒప్పందం చేసుకుని BJP కి బి టీంగా మారాడు. ఆంధ్ర మోదీగా పనిచేస్తున్న ఆంధ్ర అభివృద్ధిని అడ్డుకుంటూ తాను సత్యహరిశ్చంద్రుడు అని ఇచ్చిన కలరింగ్ తేలిపోయింది. మోదీ జగన్ల మధ్య రహస్య ఒప్పందం ఉందని ఆ పార్టీ ప్రతినిధే ఓ న్యూస్ ఛానల్ స్టింగ్ ఆపరేషన్లో దొరికిపోయాడు. మాకు వాళ్లకు ఒప్పందం లేకపోతే వాళ్లు అడగకముందే BJP తో ఆలింగనం చేసుకుని కోవింద్కు మద్దతిస్తామా అన్నారు. BJP ప్రవేశపెట్టిన పథకాలు మా పార్టీ ఖండించలే, అన్నింటికీ మద్దతు తెలిపాము. ఒకవైపు BJP పై అవిశ్వాస తీర్మానం అంటూనే మా పార్టీ నేత విజయసాయిరెడ్డి పీఎం క్యాంప్ ఆఫీస్ చుట్టూ మంతనాలు చేస్తూనే ఉన్నారు. ఆంధ్రపై నిజమైన ప్రేమ లేదు జగన్ కు. తన పాదయాత్రలో ఎక్కడ ఆంధ్ర ప్రత్యేక హోదా, విభజన హామీలపై మోదీని విమర్శించలేదు. రాబో ఎన్నికల్లో కూడా ఎక్కడైతే BJP పోటీ చేయబోతుందో అక్కడ బలం లేని అభ్యర్థులను పెట్టుకునేందుకు ఒప్పందం కూడా కుదిరిందన్నారు. ఆంధ్రప్రదేశ్లో BJP పార్టీకి కన్నా లక్ష్మీనారాయణ కన్నా విజయసాయిరెడ్డి ఎక్కువగా కష్టపడుతున్నారు. రాబో కాలంలో ఎలాగైనా అధికారంలోకి రావాలని చూస్తున్నారు జగన్. ఎన్ని కుట్రలు చేసిన చంద్రబాబు నిజాయితీ ముందు జగన్ పనిచేయరని, మరో 50 ఏళ్లైనా జగన్ సీఎం కాలేరన్నారు. నిజాయితీ పరుడైన చంద్రబాబుతోనే రాష్ట్రం అభివృద్ధి సాధిస్తుందని తెలిపారు.
Vaartha Vaani న్యూస్ ఛానల్ ఎప్పటికప్పుడు రాజకీయ, సినీ విశేషాలు, స్పోర్ట్స్ మరియు సాంకేతిక పరమైన మరెన్నో విషయాలను మన ముందుకు తెస్తుంది. మరింత సమాచారం కొరకు Vaartha Vaani న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.